ఈరోజు paritala ravindra గారు చేసిన కృషి, ఆ రోజు రాజకీయ పరంగా, సామాజిక పరంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు, దాంతోపాటు సామాజికంగా ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా ఏ రకంగా అంటే సమాజంలో ఏదో పుట్టాము, బతికాము, వెళ్ళిపోయాము అనే దానికంటే ఏ వ్యక్తి అయినా సరే తనకంటూ ఒక స్థానాన్ని ప్రజల గుండెల్లో కావచ్చు, ఈ సమాజంలో కావచ్చు, చిరస్థాయిగా గుర్తుండిపోయేటట్టుగా నిలుపుకోవాలి అనే దానికి paritala ravindra గారు ఒక నిలవెత్తు నిదర్శనం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. అందులో భాగంగా ఆ రోజు రాజకీయ పరంగానే ముందుకు తీసుకెళ్ళడమే కాదు, ప్రజల్ని సేవాభావంలో కూడా ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచనలతో ఆ రోజు పెళ్లిళ్ళు కావచ్చు, రక్తదాన శిబిరాలు కావచ్చు, ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు ఆ రోజు ఉన్న పరిస్థితులు బట్టి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తాము. అందులో paritala అభిమానులు ఇంతవరకు ravindra గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరి సహకారాలతోనే మేము కూడా ఏ కార్యక్రమాన్ని అయినా సరే చేపట్టి విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళగలిగాము. మేము ఏ కృషి చేసినా కానీ ప్రజల వరకు చేరాలనేది వారి ద్వారా చేరేలాగా మేము కూడా చేసుకోగలిగాము. ఖచ్చితంగా రానున్న కాలంలో మేము కావచ్చు, paritala ravindra గారి అభిమానులు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఎందుకంటే మాకంటే అసలైన వారసులు వాళ్ళే. ఎందుకంటే paritala ravindra అనే వ్యక్తి ఆయన ఆశయాల్ని మాకన్నా ఆయన అభిమానులే ఇంకా బేసిక్గా ఇంకా బయటికి తీసుకెళ్లే పరిస్థితి, ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ పోరాట పటిమను కూడా నిలబెట్టుకునే పరిస్థితి కూడా చాలా మంది ఆయన ఇష్టపడే వాళ్ళలో చూస్తూ ఉంటాం. వారందరితో కలిసి రేపొద్దున రాబోయే కాలంలో కూడా అనంతపురం జిల్లా కావచ్చు, లేకుంటే ఎక్కడ మా అవసరం అయితే ఉంటుందో paritala అభిమానులు కావచ్చు, మేము కావచ్చు, ravindra గారి అభిమానులు కావచ్చు, అందరూ కలిసి ఖచ్చితంగా ఆయన పేరు నిలబెట్టుకునేటట్టుగా మా అవసరం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పని చేయడానికి కూడా, ప్రజలకు ఉపయోగపడేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు 20 ఏళ్ళు కావచ్చినప్పటికీ ఆయన మీద అభిమానం ఎటువంటిది చెక్కు చెదరకోకుండా 1వ సంవత్సరం నుంచి ఈ రోజు దాకా ఏ రకంగా అయితే ఎప్పుడో నలిసి చాలా మంది ఇప్పుడు మాట్లాడుతా అంటే చెప్తా అంటారు, కొంతమంది చూసినారు, కొంతమంది మాట్లాడినారు, కొంతమందికి ఎటువంటి పరిచయం లేని వాళ్ళు, కనీసం వ్యక్తిని ఎదురుగా చూడని వాళ్ళు కూడా అంత అభిమానాన్ని వాళ్ళ గుండెల్లో నింపుకొని ఇంత దూరం వాళ్ళు ఆయన మీద ప్రేమతో ప్రతి సంవత్సరం ఇక్కడ దాకా వస్తున్నారంటే వారందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాము. ఖచ్చితంగా మీ అభిమానాన్ని ఎక్కడా ఇది కాకోకుండా, తగ్గనీకోకుండా మేము కూడా ఆయన పేరు నిలబెట్టుకునేటట్టుగా ముందుకెళ్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.